గొర్రెల పెంపకదారులకు నమస్కారం. నేను మీ Dr.Nagendrababu. చలికాలంలో ఏ గొర్రెల మందలు చూసినా కూడా దగ్గు జలుబుతో బాధపడుతున్నాయి. మరి దీనికి నివారణ ఎలా, ఈ దగ్గు జలుబును ఎలా తగ్గించుకోవాలి అనేది తెలుసుకుందాం. ఒక రైతు దగ్గర ఒక మందను చూసినప్పుడు గొర్రెలు ఇలా దగ్గుతూ తుమ్ముతూ కనిపించాయి. మీరు మొదటిసారిగా వీడియో చూస్తున్నట్లయితే please like the video, subscribe the channel. రైతు దగ్గరికి వెళ్ళినప్పుడు మేతకు తీసుకెళ్తున్నప్పుడు సాయంత్రం వరకు శ్వాస సంబంధ వ్యాధులతో బాధపడుతున్నాయి, దగ్గు జలుబు బాగా ఇబ్బంది పడి మేత సరిగ్గా మేయట్లేదు అని తెలిపాడు. రైతుకు నేను ఎన్రోఫ్లాక్సిన్ ప్లస్ బ్రోమెక్సిన్ హైడ్రోక్లోరైడ్ ఉన్న మందుని 3 నుంచి 5 రోజుల పాటు త్రాగేయమని చెప్పాను. ఈ మందు 1.30 కిలోల గొర్రెకు సరిపోతుంది. ఈ మందు కనుక తాగించినట్లయితే దగ్గు మరియు జలుబు ఏమైనా ఇంకా శ్వాస సంబంధమైన వ్యాధులు ఏమైనా ఉన్నా కూడా క్లియర్ అయ్యి చాలా బాగా పనిచేస్తుంది. గొర్రెలలో దగ్గు జలుబు అనేది క్లియర్ అవుతుంది. దీంతో పాటు రైతులు క్లోర్ఫెనిరమిన్ మ్యాలెట్ అనే ఇంజెక్షన్ని 3 పాయింట్లు కండకు వరుసగా 3 రోజులు వేసినట్లయితే రిజల్ట్ తొందరగా కనిపిస్తుంది. మందలోని కొన్ని గొర్రెలు జలుబు లేకుండా జ్వరం లేకుండా కొన్ని దగ్గుతూ ఉంటాయి. ఇది ఎలర్జీ వల్ల కావచ్చు. దీనికి కెఫ్లాన్ అనే పౌడర్ ఉంటుంది. ఉదయం 15 గ్రాములు, సాయంత్రం 15 గ్రాములు చొప్పున 3 నుంచి 5 రోజులు బెల్లంలో కలిపి తినిపించినట్లయితే చాలా బాగా పనిచేస్తుంది. గొర్రెల పెంపకంలో మీకేమైనా సమస్యలు కానీ సందేహాలు ఉన్నట్లయితే నాకు కామెంట్ చేయండి, నేను వాటికి రిప్లై ఇస్తాను. మరిన్ని వీడియోల కోసం please like the video, subscribe the channel. Thank you.